మహిళలు ఇంట్లోనే ఉంటూ డబ్బులు సంపాదించాలనుకుంటున్నారా? అయితే మీకు ఒక అద్భుతమైన బిజినెస్ ఐడియా గురించి ఇప్పుడు చెప్పబోతున్నాం. ఈ బిజినెస్ చేయడం వల్ల ఇంటి వద్ద ఉంటూనే మీరు ఖాళీ సమయాన్ని వినియోగించుకుంటూనే మంచి ఆదాయాన్ని పొందొచ్చు. ఇంటి పనులు చేసుకుంటూ ఖాళీ సమయంలో ఈ బిజినెస్ చేసుకుంటే చాలు. అయితే దీనికంటే ముందు తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సెట్విన్ సంస్థ జంట నగరాల్లో యువతి యువకులకి ఉపాధి శిక్షణ కోర్సులు అందిస్తుంది. ఈ కోర్సు నేర్చుకున్న వాళ్ళకి సర్టిఫికెట్లు కూడా అందిస్తుంది. ఈ సర్టిఫికెట్లు ఉపయోగించి యువత ఉద్యోగాలని పొందొచ్చు, లేదంటే సొంతంగా వ్యాపారాన్ని కూడా ప్రారంభించుకోవచ్చు. ముఖ్యంగా సెట్విన్ సంస్థలో అతి తక్కువ ధరకే కోర్సు ఫీజు చెల్లించి వృత్తి విద్య నేర్చుకోవచ్చు. ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న మగ్గం వర్క్ గురించి మనం తెలుసుకుందాం. మగ్గం వర్క్ అనేది ఎవర్ గ్రీన్. డిజైనర్ దుస్తులు ధరించేందుకు మహిళలు ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు. మగ్గం వర్క్తో పాటు జర్దోసి వర్క్ నేర్చుకుంటే మంచి ఆదాయాన్ని పొందొచ్చు. సెట్విన్ సంస్థలో కేవలం పదిహేను వందలకి ఈ కోర్సు నేర్పిస్తున్నారు. మీరు ఈ కోర్సుని సులువుగా నేర్చుకోవచ్చు. ఈ కోర్సుకి ప్రస్తుతం ఒక మంచి డిమాండ్ ఉందని చెప్పొచ్చు. ఈ కోర్సును నేర్చుకున్న తర్వాత మగ్గం వర్క్ చేయడం ప్రారంభిస్తే మీకు నెలకి లక్ష రూపాయల వరకు సంపాదించుకోవచ్చు. ఇక పెళ్ళిళ్ళ సీజన్లో అయితే మరింత ఎక్కువగా డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే ఒక్క బ్లౌజ్కి డిజైన్ వేయాలంటే మినిమం రెండు వేల నుంచి ప్రారంభం అవుతుంది. రోజుకి రెండు వేసుకున్న పదివేల వరకు సంపాదించవచ్చు. అయితే మగ్గం వర్క్ అనేది ఒక్కరే కాకుండా గ్రూపుగా ఏర్పడి బిజినెస్ ప్రారంభిస్తే మంచి ఆదాయాన్ని పొందే అవకాశం ఉంటుంది. లేదంటే ఏమైనా బొటీక్స్లో చేరిన చక్కని వేతనం అనేది మనకి లభిస్తుంది. LADIES అందరికీ కూడా ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు.